Australia పర్యటనను విజయంతో ప్రారంభించిన టీమిండియా మరొక ఇంట్రెస్టింగ్ పోరుకి సిద్ధమవుతోంది. 5 టెస్టుల్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన ఫస్ట్ టెస్టులో 295 భారీ తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. డిసెంబర్ 6 నుంచి అడిలైడ్ వేదికగా జరిగే పింక్ బాల్ టెస్టు కోసం ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. పెర్త్ టెస్టుకు కెప్టెన్ రోహిత్ శర్మ దూరంగా ఉండగా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా టీంని నడిపించాడు. అటు కెప్టెన్గా ఇటు బౌలర్గా బుమ్రా సత్తా చాటాడని చెప్పొచ్చు. మొత్తం 8 వికెట్లతో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడని చెప్పొచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో 150 రన్స్కే కుప్పకూలిన టీమిండియా ఆ తర్వాత ఆసీస్ను 104 రన్స్కే ఆల్అవుట్ చేసింది. రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ సెంచరీలతో చెలరేగగా భారత్ 487 స్కోర్ వద్ద డిక్లేర్ చేసింది. దాంతో ఆస్ట్రేలియా ముందు 534 రన్స్ని భారీ స్కోర్ని ముందు ఉంచింది. చేజింగ్ కోసం రెండో ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన ఆస్ట్రేలియా 238 రన్స్కే కుప్పకూలింది. ఈ విజయం ఉత్సాహాన్ని ఇలాగే కొనసాగించాలని భారత్ భావించగా ప్రతీకారాన్ని తీర్చుకోవాలని ఆసీస్ కూడా భావిస్తూ ఉంది. డే నైట్ జరిగే అడిలైట్ టెస్ట్లో పింక్ బాల్తో ఆడనున్నారు. దాంతో టీమిండియా ఈ మ్యాచ్ కోసం ప్రత్యేకంగా ప్రిపేర్ అవుతూ ఉంది. ఫస్ట్ టెస్టుకు దూరమైన రోహిత్ శర్మ ఇప్పటికే టీంతో కలవగా గాయంతో బెంచ్కి పరిమితమైన శుభ్మన్ గిల్ కూడా రెండో టెస్టుకి అందుబాటులోకి రానున్నాడు. దాంతో భారత్ యొక్క తుది జట్టును మార్చాల్సిన అవసరం వచ్చింది. అడిలైట్ పిచ్కు తగ్గట్టుగా టీమిండియా తుది జట్టును ఎంపిక చేయనున్నారు. రోహిత్ శర్మ అందుబాటులోకి రావడంతో ఓపెనర్గా బరిలోకి దిగిన రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నాడు. శుభ్మన్ గిల్ కూడా అందుబాటులోకి వస్తే దేవదత్ పడికల్, ధ్రువ్ జురెల్ బెంచ్కే పరిమితం కానున్నారు. అడిలైట్ టెస్టు స్పిన్కి అనుకూలంగా ఉండడంతో వెటరన్ స్పిన్నర్ అశ్విన్ తుది జట్టులోకి రానున్నాడు. ఈ మూడు మార్పులు మినహా టీంలో పెద్దగా మార్పులు ఉండే అవకాశం కనిపించడం లేదు. భారత్ ముగ్గురు పేసర్లతో పాటు ఒక పేస్ ఆల్రౌండర్ బరిలోకి దిగనున్నాడు. ఆస్ట్రేలియాతో రెండో టెస్టులో ఆడబోయే టీం అంచనా ఈ విధంగా ఉంది. యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, రవిచంద్రన్ అశ్విన్, మామా సిరాజ్, హర్షిత్ రాణా, జస్ప్రీత్ బుమ్రా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.